Long jump, high jump, bungee jump, triple jump, ఇంకేముందబ్బా, leaders jump. ఆగో ముందు చెప్పిన అన్ని జంపింగ్ల గురించి ఇన్నంగాని గీదేంది లీడర్స్ జంపు, కొత్తగా గిట్ల పెట్టిర్రా ఎట్లా అని అనుకోకుర్రి. ఇప్పుడు లీడర్స్ జంపు మస్తు ట్రెండింగ్లో నడుస్తున్నది. మరి గా లీడర్స్ జంపు రూల్స్ ఏంటివి, ఎట్లా ఆడాలి, ఎట్లా గెలవాలి అనేది ఒక్కసారి చూద్దాం.
ఎటు గాలి తోలితే అటు పేపర్ ముక్కలు ఎగిరిపోయినట్టు, ఎటు అధికారం ఉంటే అటే అన్నట్టు లీడర్లు జంపింగ్ రాజకీయాలు చేస్తున్నారు. అన్నింటికి మించి తెలంగాణలో కారు పార్టీ వాళ్ళు ఒకలెనకొకలు అన్నట్టే కారు దిగి కమలంగూటికి కొంతమంది పోతుంటే, ఇటు షెయి పార్టీ వాళ్ళతోని షెయ్యిల షెయ్యేసి నడిచేటందుకు తయారైతున్నారు ఇంతమంది. మహబూబ్ నగర్ కెంచి టికెట్ రాకపోయేటాళ్లకు పువ్వు పార్టీ లీడర్ జితేందర్ రెడ్డి అన్న చిటపటా చిటపటా అవుతుండు. అటు ఇటుకున్నప్పుడే బుట్టలేసుకోవాలన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి సారే చక్కగా వాళ్ళ ఇంటికి పోయి వచ్చిండు. చేతుల పూల గుత్తి పెట్టి మా పార్టీల షరీకగా అని చెప్పిండట. ఇక ఇప్పుడు ఆయన కూడా షెయి పార్టీల షరీక్ అవుతాడనేటి గుసగుస జోరు అందుకున్నది. అంతేకాదు, శానాళ్ళకేంచి మాజీ మంత్రి మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి కూడా షెయి పార్టీలకు వచ్చేటందుకు చూస్తున్నారు. కానీ షెయి పార్టీ వాళ్ళే రానిచ్చేటట్టు లేదు అనేటి ముచ్చట్లు పబ్లిక్ లో జోరు అందుకున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. మంది అనుకున్నట్టే మల్లన్న కూడా తేపకోపాలి ఇక అయిపోయింది అన్నట్టే చేస్తుంటాడు. అట్టా ఇక్కడి లీడర్లు కాదంటుర్రని కర్ణాటకకు పోయి అక్కడి ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ సార్ను కలిసి వచ్చిండట. ఇక రేపో మాపో షరీక్ అవుతాడు అని అందరు అనుకుంటుంటే, ఇక చాలు నాకు రాజకీయాల మీదేమంత కాయిషి లేదు, నా వ్యాపారాల ముచ్చట మాట్లాడేటందుకు పోయినా పార్టీ మారేటందుకు కాదు అన్నట్టే ముచ్చట్లు చెప్పిండు మల్లన్న. ఇటు కార్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ అన్న కూడా అటుదొక్కుకొని ఇటుదొక్కుని ఆఖరికి పువ్వు పార్టీ వాళ్ళతోని కలిసేటందుకు అతార పతార చూసుకుంటుండట. రేపో మాపో కండువా కప్పుకుంటాడిగా అనుకుంటున్నారు చాలా మంది. అంతేకాదు, ఇటు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కూడా కారు దిగి షెయి పార్టీ వాళ్ళ చెల్లబట్ట కప్పుకున్నాడు. ఇగో ఇట్ట ఆ పార్టీల టికెట్ రాలేదని ఈ పార్టీలకు, ఈ పార్టీల టికెట్ రాలేదని ఆ పార్టీలకు జంపింగ్ల మీద జంపింగ్లు చేస్తున్నారు లీడర్లు. పార్టీలు కూడా అంతే, ఎవరొచ్చినా కాదనకుండా లటుక్కున గుంజుకునే తందుకు చూస్తున్నారు. మరి చూడాలే ఓట్ల నాటికి ఇంకెంతమంది అండ్లకెంచి ఇండ్లకు, ఇండ్లకెంచి అండ్లకు దుంకుతారు, ఎవలెవలు ఎండ్లెల్లా ఉంటారు ఆఖరి నాటికి అనేటిదిగా రేపు రేపు.